కారు గుర్తుకే. పుట్ట మధు గారి నాయకత్వం, పుట్ట మధు గారి నాయకత్వం. ఈశ్వరన్నకే, ఈశ్వరన్నకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే. జై తెలంగాణ. ఈశ్వరన్న నాయకత్వం, కొప్పుల ఈశ్వరన్న నాయకత్వం, పుట్ట మధన్న నాయకత్వం. జై తెలంగాణ.
ఇగో మాజీ వార్డు మెంబర్ తల్లి. నేను లక్ష్మణ కొడుకును.
కారు గుర్తుకే.
కారు గుర్తుకే.
జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మీ అందరు మేధావులు, మీకు ఎప్పుడు ఉంటుంది, కారు గుర్తుకు ఓటేయండి. మీకు చెప్పేది వేయండి. మీకు అన్ని తెలుసు, మేము ఏం చెప్పాం, టీవీ అన్ని వార్తలు వస్తున్నాయి అన్ని.
కారు గుర్తుకే. కారు గుర్తుకే.
నీళ్ళు ఏం కావాలో తెలుసు, కరెంట్ ఏం కావాలో.
కారు గుర్తుకేయాలి. అందుకే ఓటు వేయకుండా
అందుకే కారు గుర్తుకే.
మీకు అన్ని తెలుసు అమ్మా, మీరు అన్ని పనులు చేస్తారు.
పెన్షన్ వస్తుందా?
మరి మళ్ళా టీఆర్ఎస్ వస్తేనే నీళ్ళు వస్తాయి.
ఉన్నా. సీను, రా, నువ్వు రా.
నాగయ్య తాత, మీరు అంతా. ఎవరికైనా అలా అప్పటి ఏమంది?
తమ్ముతో చెప్పాను. మనోడా ఏంటి? కారు గుర్తుకేయాలని చెప్పి.
ఆగు. ఒక వీడియో, ఒక ఫ్లాష్తో వీడియో తీసుకుంటా.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ.
శ్రీనన్న, కొంచెం బయటికి రమ్మా. Thank you.
Car గుర్తు కోటండి.
ఓ మనవాడా. నువ్వు కారు గుర్తుకేయాలి. పుట్ట సైదాని పుట్ట మధు కోరిండు. ఈసారి కంపల్సరీ ఏంటంటే కారు గుర్తుకేయాలి. సరే కాదు, కొప్పుల
తప్పకుండా
పార్లమెంట్ సభ్యుడు తప్పకుండా ఏంటంటే అశోక్ సింఘాల్‌కును మామకును మా చెల్లె చెప్పాలి.
మా కారు గుర్తుకే.
కారు గుర్తుకే. సరే, మంచిగా.
ఓకే.
ప్రచారం చేసిన.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. పుట్ట మధు గారి నాయకత్వం, పుట్ట మధు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కొప్పుల ఈశ్వర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మంచిగానే చేసిండు.
నీళ్ళు?
మాకు నీళ్లు మంచిగానే వచ్చింది, కరెంట్ కూడా మాకు.
ఇటు రానా మీరు అందరు ఇటు రారు కొంచెం అనుకుంటారు ఇప్పుడు.
అన్ని మంచిగానే ఉంది. ఇప్పుడు కరెంట్ పోతుంది, మాకు నీళ్ళకి తిప్పలు.
పింఛని?
పింఛను మాకు ఏం లేదు బాగా.
ఇటు రారు వెనక పింఛని.
మా ఆయనకు కూడా పింఛన్ లేదు. అత్తది అత్తది అంటారు, అప్పులు లేదు, చేసింది లేదు. మరి ఎవరు ఇస్తారో ఎవరు చేస్తారో.
మీకు పొలం ఉన్నదా ఏమన్నా?
మాకు పొలం కాదు, ఇల్లు లేవు, భూములు లేవు, జాగాలు లేవు.
కరెంటు ఫ్రీ అన్నారు, వచ్చిందా?
ఫ్రీ వచ్చింది.
ఇంకా వాటు.
మొన్న గర్భటి కూడా డబ్బులు కట్టినా. నువ్వు తప్పిస్తావు మేము.
ఉన్నప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది?
మాకు మంచిగా జరిగింది. ఇప్పుడైనా మీరు మంచిగా జరిగింది, మంచిగా చేయండి.
కాదమ్మా, కేసీఆర్ ఉన్నప్పుడు మీకు నీళ్ళు ఎట్లా వచ్చినాయి?
అన్ని మంచిగా ఉన్నాయి.
నీళ్ళు ఎట్లా వచ్చినాయి?
నీళ్లు మాకు పొద్దున్న దాకా నీళ్ళు వచ్చినాయి.
కరెంటు?
మాకు కరెంట్ కూడా ఫుల్ ఉన్నది. ఇప్పుడు కూడా మంచిగా ఉండుంది, అన్నం తిన్నట్టు మంచిగా చేయండి.
పింఛన్ వస్తున్నాయా మీకు?
మాకు పింఛన్ లేదు.
మీ ముసలోళ్ళు
మా ముసలాయనకు లేదు.
బియ్యం ఇస్తారు?
బియ్యం లేవు. అయ్యే 6 కిలోల బియ్యం.
ఇప్పుడు కొత్తగా సిలిండర్ రేటు తక్కువ అన్నారు, ఏం తక్కువ?
ఏది లేదు. 1010 రూపాయలు.
2500 నెల నెలకు వస్తాయి అన్నారు మీకు పెళ్ళైన వాళ్ళకు.
అయ్యి లేవు, ఇయ్యి లేవు.
పేద మహిళలందరికీ 2500 ఇస్తామన్నారు.
ఏయి లేవు. వచ్చే వరకు మేము చూసే వరకు మేము తినటాలు.
మరి ఇప్పుడు అందరు ఏమనుకుంటారమ్మా?
మేము ఇప్పుడు మీరు వచ్చిండ్రు కనబడ్డారు.
ఎవరు కావాలనుకుంటారు?
మాకు కాంగ్రెస్ కాదు, మాకు కారు గుర్తు కావాలి అందరికీ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ.